Hi friends, welcome to my channel Prasad Monika. So ఇవాళ అయితే ఒక చోటుకి వెళ్తున్నామండి, అది గెస్ చేయండి. సో కామెంట్ చేయండి. సో మా బొడ్డోడైతే ప్రస్తుతానికి రెడీ అవుతున్నాడు, మీకు తెలుస్తుంది ఎక్కడికి వెళ్తున్నాము. సో రెడీ అయ్యి అవుతున్నాడు రమ్మంటే. సో బయటకంటే అది తెలిసిందే కదండి పిల్లలకి ఎంత హ్యాపీనెస్. సో చెప్పలేం, పిల్లలు అయితే బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. పైగా బయటకంటే చాలు వాళ్ళు మెయిన్గా ఫస్ట్ రెడీ అయ్యేది వాళ్ళే ఇంట్లో అంతా. సో రెడీ అయితే చేస్తున్నాను. సో రెడీ అయిపోయాక మేము అందరం బయలుదేరాము, మా వారు, నేను, మా బొడ్డోడు. అండ్ నెక్స్ట్ వెళ్ళేది మా వదినల పాప వాళ్ళ ఇంటికి. సో ఎలా వెళ్తున్నాం, బ్రిడ్జ్ చూసారు కదండి. సో రీసెంట్గా ఫ్లడ్స్ వచ్చినాయి కదా విజయవాడలో. సో కుదిరినంత వరకు మీరు కూడా కొంతమంది ఎంతమందికి హెల్ప్ చేయండి. అండ్ ఎంతోకొంత మీ తోచినంత వాళ్ళకి హెల్ప్ చేయండి, బాగా ఇచ్చేయండి. సో చాలా దారుణంగా ఇదయ్యారు బాబా. అంటే ఆఖరికి ప్రకాశం బ్యారేజ్తో మనం కొన్ని వీడియోస్ చూస్తే మాత్రం అసలు అయ్యో పాపం అనిపించింది. గేదెలు ఆవులు అన్నీ కొట్టుకుపోయాయి. సో జాగ్రత్త అండి ఈసారి మాత్రం. సో ఇదిగోండి మా వదిన పాప మాట, తను రెడీ అయ్యి వచ్చింది. సో ఇదే అండి మా హాయ్ చెప్తుంది అందరికీ. సో ఇప్పుడైతే మా బుడ్డోడు కూడా సో మంచి ఫ్రెండ్స్లా ఉంటారు. అండ్ కజిన్స్, రిలేటివ్స్ కాదండి, ఓన్గా ఉండేది, అక్క తమ్ముళ్ళ ఉంటారు. సో బయలుదేరిపోయాం అక్కడి నుంచి అయితే. సో అలా వెళ్తున్నాము. సో సరదాగా జాలీగా, పిల్లలంటే ఇంకా జాలీయే కదండి బయటికి వెళ్ళినప్పుడు. సో ఇది రీసెంట్గా మన అండర్ గ్రౌండ్ హైవే కట్టారండి. సో ఆర్ట్ చూసారు కదా ఎంత బాగుందో. ఇలా ఆర్ట్ చేయడం కూడా చాలా గ్రేట్ కదండి, అలా గోడ మీద చేయడం కూడా. సో ఇదైతే రీసెంట్గా కట్టారు అండర్ గ్రౌండ్ హైవే. సో ఇదండి. పైన అయితే మా బుడ్డోడు ఇష్టమైన ట్రైన్ కూడా వెళ్తుంది అదే టైంలో. సో మధ్యలో ఆపలేము కాబట్టి ఆపలేదు పాపం. సో అలా వెళ్ళిపోయాము. సో అలా వెళ్ళేసరికి సో నిజానికి అక్కడ ఇంకో విషయం జరిగిందండి షాప్లో, అది మీకు చెప్తాను లాస్ట్లో ఏం జరిగిందో అసలు. సో ఇలా అయితే దాటుకుంటూ వెళ్తున్నాం నిదానంగా. పైగా ఫ్లడ్స్ వచ్చినాయి కదండి ఈ మధ్యన, చాలా కేర్గా వెళ్ళాలి అసలు, బండులు అన్నీ చాలా ఇదైపోయినాయి. సో ఇది చూసారు కదండి, ఇప్పుడు ఫ్లడ్స్ తగ్గాక ఇవన్నీ పంచి పెడతానికి రెడీ చేశారు. ఇవన్నీ ఈ ఫ్రీగా ఇప్పుడు ఎవరెవరు ఫ్లడ్స్కి ఇదయ్యారో, ఎఫెక్ట్ అయ్యారో బాగా, వాళ్ళకి మాత్రం ఇవన్నీ రెడీ చేశారు. ఇవన్నీ ఏంటంటే సరుకులని, బియ్యం అని అన్ని రకాలుగా స్టార్ట్ చేశారు. అండ్ ఇస్తున్నారు కూడా చాలామందికి.
అలా అండి మనం షాప్కి అయితే వచ్చేసాము. సో ఇదండి నేను చెప్పా కదా, ఇదే ఆ షాప్కి వచ్చామండి. ఈ దేనికి కొంటానికి వచ్చామంటే క్యారమ్ బోర్డ్ కని వచ్చాం. బట్ క్యారమ్ బోర్డ్ స్టాక్ అయిపోయిందని చెప్పారు వచ్చాక. సో చాలా బ్యాడ్ అనిపించింది. పాపం మా బొడ్డోడి కోసం అని వచ్చాము. సరే క్యారమ్ బోర్డ్ లేదు కదా, సో వెళ్తే అలా జరిగిందన్నమాట. లేదు, మండే వస్తుంది అన్నారు. సో అప్పుడు దాకా ఆగాం. నెక్స్ట్ టైము మా జ్యువెలరీ. సో ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా జ్యువెలరీ సెక్షన్ తగ్గదు కదండి, ఎక్కడో చోట ఏదో ఒకటి చేయాలి అని. సో జ్యువెలరీ అయితే తీసుకున్నాను. అదేంటి చెవులు అయితే తీసుకున్నాను. ఒక మా వదిన గారికి అండ్ నాకు అని తీసుకున్నాము. సో ఇదండి క్యారమ్ బోర్డ్ లేకపోతే లూడో సెట్ తీసుకున్నాం అండి. లూడో ల్యాడర్ చెస్ సెట్ తీసుకున్నాము అక్కడ వెళ్ళాక. ఇదే అది. సో మా బుడ్డోడు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట ఏంటా అని. సో ఇదండి చెస్కి మనం ఇప్పుడు చెస్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, అసలు ఏంటి ప్రాసెస్ అని. సో ఆ బోర్డ్ వెనకాల ఆ బాక్స్ వెనకాల ఇచ్చారు అసలు ఏంటి ఎలా స్టెప్స్ ఆడాలి చెస్లో కూడా వివరంగా ఇచ్చాడు. అండ్ స్నేక్ అండ్ ల్యాడర్ని కూడా వివరంగా ఇచ్చాడు. లూడో గురించి కూడా వివరంగా ఇచ్చాడండి. మొత్తం ఆ బ్యాక్ సైడ్ బాక్స్ మొత్తం చూస్తున్నారు కదండి, ఈ లూడో సంబంధించింది. అండ్ పక్కనే స్నేక్ అండ్ ల్యాడర్ అసలు ఎలా స్టార్ట్ చేస్తారు ఏంటి అని వివరంగా ఇచ్చాడు. అండ్ పైన దానిపైనే చెస్ గురించి ఇచ్చాడు మొత్తం డీటెయిల్గా, అసలు ఎలా ఆడాలి ఏంటి ఏంటి స్టెప్స్ అసలు అని. సో ఇదండి బాక్స్ అయితే చూసారు కదా, ఇది వెళ్ళింది ఒకదానికైతే తీసుకొచ్చింది ఒకదానికండి. ఇలా జరిగింది. అంటే స్టాక్ అయిపోయింది, మనం ఏం చేయలేం కాబట్టి పాపం మళ్ళీ పిల్లలు ఫీల్ అవుతారని స్నేక్ అండ్ బాక్స్ తీసుకొచ్చాము, ఆడుకుంటారని ఇద్దరు. సో ఇలా వెళ్ళాము. ఇదండి చెస్ అండి. చెస్ తెలుసు చాలామందికి తెలిసి ఉంటుంది, చెస్ చెప్పక్కర్లేదు. బట్ కొంతమంది పిల్లలకి తెలియదు కాబట్టి చెస్ ఇలా ఉంటుంది. వైట్ స్టెప్స్ ఉంటాయి అండ్ బ్లాక్ స్టెప్స్ ఉంటాయి. సో ఇలా ఉంటుంది చెస్ బోర్డ్ అయితే. సో దాంట్లో రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ నాకు కూడా చెస్ అంటే రాదు, సో దాన్ని చూసి నేర్చుకోవాలి నేను కూడా. ఇదేమో నెక్స్ట్ అండి లూడో అండి, తెలిసిందే కదా లూడో చాలామందికి తెలుసు, ఇంట్లో వాళ్ళకి అందరికీ. మ్యాక్సిమం పిల్లలు ఆడేది ఎక్కువ లూడో. లూడో ఏంటంటే ఒకళ్ళని చంపేసి ఒకళ్ళని లోపలికి వెళ్ళిపోవడం తెలిసిందేగా, కాయిన్స్ దాటుకుని వెళ్ళాలి. సో నెక్స్ట్ ఇదే అండి స్నేక్ అండ్ ల్యాడర్, ఇంక చెప్పక్కర్లేదు. 1 to 6 start అవుతుందండి. 1 కానీ 6తో కానీ స్టార్ట్ అవుతుంది. స్టెప్ బై స్టెప్ వెళ్తాం. మధ్యలో పాములు అవి ఉంటాయి, కాటేస్తూ ఉంటే దిగుతూ ఉంటే మళ్ళీ స్టెప్ వైజ్గా వెళ్ళాలి. సో ఇలా ఉంటుందండి ludo game and snake and ladder chess.
లూడో అయితే ఇలా ఆడొచ్చు. ఇదైతే నలుగురు ఆడొచ్చు లూడో అయితే. స్నేక్ అండ్ ల్యాడర్ మాత్రం కూడా నలుగురు ఆడొచ్చు. అండ్ చెస్ మాత్రం ఓన్లీ టూ మెంబర్సే కాబట్టి టూ మెంబర్సే ఆడతారు. దానికి ఇద్దరే పర్మిషన్ కాబట్టి అలా ఉంటుంది చెస్. సో నెక్స్ట్ టైం ఆ గేమ్స్ కూడా ఆడి మీకు గ్యారంటీగా పెడతాము. సో చూస్తూ ఉండండి వీడియోస్ మాత్రం. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మనకి మీకు ఇంకా వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. సో చూసారు కదా, ఇవన్నీ కాయిన్స్ అండి. Ludo and snake and ladder coins ఈ రెండు ఈ మాత్రం కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో ఇదేమో నెక్స్ట్ బ్లాక్ అండ్ వైట్లో కనిపించే మాత్రం చెస్ స్ట్రిప్స్ అండి. అదే అండి చెస్ కాయిన్స్. సో ఇదండి పరిస్థితి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye bye.